అందరికీ నమస్తే అండి. ఐప్యాక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న రిలేషను ఇప్పటిది కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రెండు వేల పదిహేడులోనే ipac అనే సంస్థతో వైసీపీ అగ్రిమెంట్ చేసుకుంది. అప్పటి ipac వేరు, ఆ తర్వాత ipac వేరు. అప్పట్లో ipac అంటే ipac బాస్ ప్రశాంత్ కిషోర్. ఆ తర్వాత ipac నుంచి ప్రశాంత్ కిషోర్ వెళ్ళిపోయి పూర్తి స్థాయి పొలిటీషియన్గా మారిపోయాడు పార్టీ పెట్టుకొని. సో అప్పుడు ipac చాలా ప్రొఫెషనల్గా పనిచేశారు. అఫ్కోర్స్ ఫేక్ ప్రచారాలు చేసినప్పటికీ, తప్పుడు ప్రచారాలు చేసినప్పటికీ డిజిటల్ క్యాంపెయినింగ్లో అవి ఇవి చాలా ప్రాక్టికల్గా ఉండేవి. సో దాంతో ప్రశాంత్ కిషోర్ సెఫాలజిస్ట్గా బాగా సక్సెస్ అయ్యి ipac పేరుతో భారీగా సంపాదించారు. ఆ డబ్బులను తీసుకెళ్ళి ఆయన తన సొంత రాష్ట్రం బీహార్లో రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు. ఇక ఆ ipac ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల వరకు రిషిరాజ్ సింగ్ చూస్తున్నారు, one of the iPAC director అనమాట. సో ఆయన ప్రస్తుతానికి గతంలో ఏది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి అనుకుంటా వైసీపీ కోసం పనిచేశారు. రిషిరాజ్ సింగ్ గారి టీం దాదాపుగా నాలుగు వందల మంది. ఫస్ట్ మొదటి దశలో తొంభై మంది పనిచేశారు, రెండో దశలో దాదాపుగా రెండు వందల మంది పనిచేశారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచి నాలుగు వందల ముప్పై మంది పనిచేశారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఇద్దరు లేదా ముగ్గురిని పెట్టి వాళ్ళు పనులు చేయించారనమాట. కొన్ని చోట్ల ఇద్దరు ఉన్నారు, కొన్ని చోట్ల ముగ్గురు ఉన్నారు. అలాగే సెంట్రల్ ఆఫీస్లో కొంతమంది ఉన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ipac ప్రతినిధులు భారీగా పనిచేశారు. అయితే వీళ్ళ వలన ఓడిపోయింది వైసీపీ అనేది కూడా వైసీపీలో కొంతమంది నాయకుల వాదన. ఎందుకంటే వీళ్ళు ఫీల్డ్ వర్క్ సరిగ్గా చేయలేదు, అభ్యర్థుల మీద సరైన రిపోర్ట్స్ ఇవ్వలేదు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న లోపాలను వాస్తవాలను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళలేదు, అంతా బాగుంది అంతా బాగుంది గెలిచేస్తాం గెలిచేస్తామని మభ్యపెట్టారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న లోపాలు, కార్యకర్తల సమస్యలు, నాయకుల లోపాలు ఇవేమీ కూడా నిజం చెప్పలేదు. కొంతమంది అభ్యర్థుల దగ్గర డబ్బులు తీసుకొని తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు. కొంతమంది ఏమో గ్రౌండ్ రిపోర్ట్స్ని టీడీపీ వాళ్ళకి అమ్మేసుకున్నారు, అది జరిగింది. కొంతమంది గ్రౌండ్ వర్క్ ipac వాళ్ళు వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులకు అమ్మేశారు. వాళ్ళు సర్వే చేయడం, ఒక వారానికి సరిపడా రిపోర్ట్ తయారు చేసి వాళ్ళ ipac ఆఫీసుకు పంపించడం, అదే టైంలో ఆ డేటాని టీడీపీ వాళ్ళకో జనసేన వాళ్ళకో అమ్మేయడం కూడా జరిగింది. అది చాలా చోట్ల జరిగింది. అది ఐదు లక్షల డేటాకి ఫైల్ ఇచ్చేసారనమాట అలాగే టీడీపీ వాళ్ళకి. అలా కొంతమంది టీడీపీ అభ్యర్థులు ipac దగ్గర డేటా కొనుక్కొని వాళ్ళ ప్లాన్స్ వాళ్ళ స్ట్రాటజీలు కొనుక్కున్నారు కొంతమంది. సో అది జరిగింది. సో ఇది కొంతమంది అభ్యర్థులకు తెలిసి, సో వైసీపీ మునిగిపోవడానికి కారణం, ఇంత దారుణమైన ఓటమికి కారణం ipac కూడా ఉంది, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు, మీ డబ్బులు తిన్నారు, మీ ఉప్పు తిన్నారు, మిమ్మల్ని మోసం చేశారు, మీకు నిజం చెప్పలేదు, మీ రిపోర్ట్స్ తీసుకెళ్ళి వాళ్ళకు అమ్ముకున్నారు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది కంప్లైంట్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకునే రకం కాదు, వినే రకం కాదు. ఆయన ఏదనుకుంటే అదే. చాలామంది చెప్పి చూశారు, బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళు, ఇలా వైసీపీలో చాలామంది ముఖ్య నాయకులే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారంట ipac పనితీరు మీద. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వినే టైప్ కాదు, ఆయన ఏదనుకుంటే అదే. దీనికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, చెవిరెడ్డి గారు ipac వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గరకు వస్తాయి. వీళ్ళు దాన్ని మార్పులు చేర్పులు చేసి వీళ్ళకి అనుకూలంగా వీళ్ళు ఇచ్చుకునేవాళ్ళు. అట్లా ఐప్యాక్తో పాటు ట్రంప్ అవినాష్ గారి టీం కూడా ఒకటి ఉంది. వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో సర్వేలు చేసి ఫ్యాక్ట్స్ ఇచ్చేవాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చేవాళ్ళు. ఆ రిపోర్ట్లు కూడా జగన్ వరకు వెళ్ళేవి కాదు, మధ్యలో మార్చేసేవాళ్ళు. ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన తిడతాడేమో, ఆయన అంతా ఒక భ్రమలో ఒక ఊహలో ఉన్నాడు. వీళ్ళందరూ ఆ ఊహనే నిజం అనేటట్టు రిపోర్టుల్లో ఆయన దగ్గర పంపించారు. గ్రౌండ్ లెవెల్ వాస్తవాల్ని ఐప్యాక్ ఇవ్వలేదు, ఈ ట్రంప్ అవినాష్ గారి టీము ఇవ్వలేదు. ఇచ్చినా సరే ఆయన యాక్సెప్ట్ మధ్యలో వాళ్ళు మార్చేశారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు మోసపోయారు, మో వీళ్ళు మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ అటువంటి వాళ్ళని తీసుకురావడం ఎందుకు, దానివలన ఏంటి యూజు అనేది చాలామంది నాయకుల ప్రశ్న. సో ఇప్పుడు మళ్ళీ వైసీపీ ఓడిపోయి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. సో మళ్ళీ పండగ తర్వాత నుంచి ఐప్యాక్ వస్తుంది. రెండు నెలల కిందటే రావాల్సింది, కానీ పండగ తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఉత్తుత్తి బిల్డప్ల కోసం, ముందస్తు బిల్డప్ల కోసం, రియాలిటీ షోల కోసం, ఆ జనాన్ని చూపించడం కోసం, మభ్యపెట్టడం కోసం ఆల్రెడీ ఐప్యాక్తో డీల్ అయిపోయిందంట. మళ్ళీ సేమ్ రిషిరాజ్ సింగ్ గారి ఆధ్వర్యంలోనే దాదాపుగా ఒక వంద మంది ఈ political campaigners, political designers, social media campaigners టీంతో ఒక ఐప్యాక్ రాబోతుందన్నమాట. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా ప్రస్తుతానికి ఇన్యాక్టివ్ అయింది. చాలామంది వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు భయపడుతున్నారు పోస్టింగ్లు పెట్టడానికి. సో అందుకని ఐప్యాక్ ఉంటే వాళ్ళదేముంది, థర్డ్ పార్టీ, వాళ్ళు కేవలం డబ్బులు తీసుకొని పనిచేసేవాళ్ళు, పార్టీ కోసం పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఏం పార్టీ కార్యకర్తలు కాదు. ప్లస్ వీళ్ళందరూ ఫేక్ ఐడీలు ఉంటాయి, ఈ ఐడీలు కూడా ఎక్కడెక్కడో వేరే అడ్రస్లతో ఉంటాయి. సో ఏదైనా బాధ్యత ఉన్నా పార్టీ మీదకు రాదు, ఐప్యాక్ మీదకే వెళ్తుంది అనే ఆలోచనతో ఐప్యాక్తో మళ్ళీ ఒప్పందం చేసుకున్నారంట. వాళ్ళు జనవరి తర్వాత, అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తారు కదా, అప్పటి నుంచి ఐప్యాక్ కూడా ఫీల్డ్ సర్వేలు, జగన్మోహన్ రెడ్డి గారి టూర్లు కవరేజ్లు, మీడియా మేనేజ్మెంట్లు, డిజిటల్ క్యాంపెయినింగ్లు, సోషల్ మీడియా మొత్తం అంతా మేనేజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. అయితే ఇది చాలామంది నాయకులకు ఇష్టం లేదు. కొంతమంది నాయకులు అయితే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ మీదే డిపెండ్ అయితే మాత్రం మాకు పార్టీ అవసరం లేదు, వచ్చే ఎన్నికల్లో కూడా వీళ్ళతో దెబ్బలు తినడానికి మేము సిద్ధంగా లేము అనేది కొంతమంది వాదన. Thank you.